అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారికి యమగడియలు ప్రారంభం కాబోతున్నాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయేది ఇదే. మరి కుంభరాశి వారికి గత కొంతకాలంగా కుంభరాశి వారు అనుభవిస్తున్నటువంటి దరిద్రం, ఇంకా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, కుటుంబపరమైనటువంటి అనేక రకాల ఇబ్బందులన్నింటి నుంచి మరో 10 రోజుల వరకు మీరు బయటపడబోతున్నారు. ఏ విధంగా ఈ కుంభరాశి వారికి ఈ యొక్క ప్రమాదం అనేది పొంచి ఉంది, అదేవిధంగా వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా మార్పులు రావడం జరగబోతోంది. భార్యాభర్తల మధ్య తగువులు, గొడవలు అనేవి జరుగుతూ వస్తున్నాయి. ఈ తగువుల వల్ల, గొడవల వల్ల మానసిక ప్రశాంతత కోల్పోయారు ఈ కుంభరాశి వారైతే. ఈ యొక్క ప్రశాంతత కోల్పోయినటువంటి కుంభరాశి వారికి ఇప్పుడు ఈ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు ఎప్పుడైతే వీరికి ఈ యొక్క అంటే హోమ్కి సంబంధించిన, ఇంటికి సంబంధించినటువంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం అనేది ఏర్పడబోతుందో, దీని మధ్య ఉన్నటువంటి అనవసరమైన తగాదాలు, వీరి మధ్య ఉన్నటువంటి అవగాహన రాహిత్యంతో కూడిన చిన్న చిన్న గొడవలు, పెద్దవాళ్ళు ఎంతలా సర్ది చెప్పి వీరిద్దరినీ కలపాలని చూసినా జరగనటువంటి పని ఇప్పుడు పూర్తిగా ఆ విషయంలో ఒక అవగాహనకు రావడం, ఇద్దరూ మాట్లాడుకోవడం లాంటివి చేసి చక్కగా వీరి యొక్క లైఫ్ని వీరు టర్న్ చేసుకోబోతున్నారు. ఇద్దరూ కలిసిపోవడం, పుట్టింటికి వెళ్ళిపోయిన భార్యలు ఎవరైనా ఉంటే వారు తిరిగి రావడం వల్ల ఈ కుంభరాశి వారికి మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లభించబోతుంది. ప్రేమికుల్లో కూడా కొన్ని సమస్యల వల్ల, ఇబ్బందుల వల్ల, గొడవల వల్ల ఇద్దరు విడిపోవడం లాంటివి జరుగుతూ వచ్చాయి. అవి కూడా పూర్తిగా సమసిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు చాలా సంతోషమైనటువంటి జీవితాన్ని గడపడంతో వీరికి మానసిక ప్రశాంతత వస్తుంది. ఎప్పుడైనా ఆటోమేటిక్గా జరిగేది ఒకటే, మానసికంగా మనం సంతోషంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వారి జీవితంలో అనేక విజయాలను సాధిస్తారు. ఇప్పుడు కుంభరాశి వారి విషయంలో కూడా అదే జరగబోతోంది. మానసిక ప్రశాంతత అనేది వీరికి రావడం వల్ల వీరు చక్కగా సంతోషంగా ఉండబోతున్నారు. వీరి జీవితంలో ఈ బాధ ఉంది, ఈ సమస్య ఉంది అనేటటువంటి ఇది లేకుండా హ్యాపీగా గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరు ఏదైతే చేస్తున్నారో చేసే ప్రతి పనిలో కూడా వీరికి విజయం వరిస్తుంది. ఎలా అంటే మానసిక ప్రశాంతత ద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడబోతున్నారు. అదేవిధంగా వీరి యొక్క వ్యాపార అభివృద్ధి కోసం ఆర్థికంగా వీరు చాలా అప్పుల్లో కూరుకుపోయారు. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కూడా ఊహించని విధంగా రాబోతుంది. అదేవిధంగా మీరు ల్యాండ్ని సేల్కి పెట్టారు. ఆ ల్యాండ్ సేల్ అవ్వక చాలా కాలంగా బాధపడుతున్నారు. ఈ ల్యాండ్ సేల్ చేసే విషయంలో మీరు ఒక వ్యక్తి సహాయం తీసుకోబోతున్నారు. ఆ సహాయం చేయబోతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు చాలా చక్కగా వీరికి ఒక రకంగా చెప్పాలి అంటే సహకరించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సహకారం ద్వారా మీరు ఎలాంటి సేల్ చేసినా కూడా దానికి మీకు చక్కగా సంతోషంగా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఆ సేల్ మీకు అంత లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ సేల్ చేయడంతో పాటుగా మీరు మీ యొక్క లైఫ్లో వచ్చేటటువంటి అమౌంట్ తోటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రణాళికలు వేసుకోబోతున్నారు. కష్టాలని కన్నీళ్ళనన్నింటినీ కూడా అధిగమించి మీరిప్పుడు రాబోయే డబ్బుని చక్కగా అప్పులు పూర్తిగా క్లియర్ చేసుకోవడంతో పాటు వీరు వ్యాపార అభివృద్ధి చేసి కుటుంబ పరంగా పెద్దలు చిన్నలు అందరూ కూడా ఈ కుంభరాశి వారి మాట ఖచ్చితంగా చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ ఉంటారు. గత కొంతకాలంగా వీరికి మర్యాద అనేది తగ్గింది. వీరి మాట మీద గౌరవం తగ్గుతుంది. అదేవిధంగా ఈ పరిస్థితులన్నీ కూడా మళ్ళీ తిరిగి చక్కబడబోతున్నాయి. వీరికి ఆర్థికంగా బలం రావడంతో పాటుగా ఇంట్లో కూడా గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబపరమైన జీవితంలో మీరు ఎదుర్కొన్న ఎదురు దెబ్బ మీ యొక్క లైఫ్ని ఒక రకంగా చాలా మట్టుకు మార్చేస్తుంది. చాలా ఇబ్బందులకు గురిచేస్తుంది. ఒక రకంగా వీళ్ళు ఆలోచించలేని స్థితికి వెళ్ళిపోతారు. అలాంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి రావడం ద్వారా చాలా చక్కగా ముందుకు వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీరి జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోబోతున్నాయి. వీరు అంటే కుంభరాశి వారు ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఒక్క 24 గంటల తర్వాత అంటే ఒక 2 రోజుల్లో ఒక మంచి శుభవార్తను వినబోతున్నారు. అలాంటి వారికి కూడా మంచి శుభవార్త అనేది వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రమోషన్ మాత్రమే వీరికి ఇవ్వడానికి వీరి యొక్క పై అధికారులు వారికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడంతో వీరికి ప్రమోషన్ రావడం జరుగుతుంది. ఈ ప్రమోషన్ ద్వారా మీరు చాలా చక్కగా సంతోషంగా ఉండబోతున్నారు. వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతుంది. వీరి యొక్క జీవితంలో ఓ విరిచి విషయాలు అనుకున్న ప్రతిదాన్ని రాబోయే రోజుల్లో మీరు అచీవ్ చేయబోతున్నారు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి వారితో గొడవ పడినప్పుడు తనకి సపోర్ట్ చేస్తూ అలాగే విరోధాన్ని పెంచుకోకుండా సామరస్యంగా ఆ గొడవను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇరుగు పొరుగు వారితో సభ్యతగా ఉంటేనే మనం కూడా ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతాం. అలాగే ఏదైనా సందర్భాల్లో వారు మనకు హెల్ప్ చేసే వారిలాగా కూడా ఉంటారు. కాబట్టి ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండడం అనేది చాలా అవసరం. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి వలన మీ ప్రతికూల అంశం కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారికి చెందిన వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగిలిన అంశాల్లో చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. ఉద్యోగంలో ఊహించని మార్పులైతే కనిపిస్తున్నాయి. తాత్కాలికంగా వేరే ప్రదేశాల్లో మీరు పనిచేయవలసి వస్తున్నప్పుడు దీనికి కారణంగా మీలో ఒత్తిడి కూడా పెరుగుతుంది. కీలకమైన కెరీర్ నిర్ణయాలను ఈ సమయంలో వాయిదా వేసుకోవడమే మంచిది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో, పై అధికారులతో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం కనిపిస్తోంది. మీ మాటలను, మీ పద్ధతిని నియంత్రణలో ఉంచుకోండి. ఇకపోతే ఈ సమయంలో సమస్యలు తలెత్తే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే సగటు ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ సంపాదన అధికంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించి మీరు అనవసర ఖర్చులు కూడా ఈ సమయంలో పెట్టబోతున్నారు. ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో ఆర్థిక క్రమశిక్షణ పాటించి డబ్బులు పొదుపు చేసుకున్నట్లయితే భవిష్యత్తులో ఆస్తులను కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు వ్యాపార భాగస్వామితో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. అధిక పెట్టుబడులకు ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి పెరగడం మూలంగా బీపీ పెరగడం, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం అయితే కనిపిస్తుంది. అలాగే అనారోగ్యం, ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా మీకు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క ఆహారపు అలవాట్లలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక ఈ సమయంలో చూసుకున్నట్లయితే కుటుంబ వాతావరణం చూస్తే జీవిత భాగస్వామి వారి ప్రయత్నాల్లో విజయం సాధించడంతో పాటు కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో జీవిత భాగస్వామి కొత్త ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు మీ యొక్క భాగస్వామి నుండి బలమైన మద్దతు కూడా పొందుతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఈ విధంగా అనవసరమైన ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రశాంతంగా మీ పనులను చేసుకోవడం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఈ పరిస్థితిని అధిగమించడానికి దూర ప్రయాణాలు కూడా సరిగ్గా ప్లాన్ చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఒక రకంగా చెప్పాలి అంటే వీరితోటి ముడిపడి ఉన్నటువంటి ప్రతి బంధాన్ని కూడా తిరిగి తెచ్చుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా విదేశాలు వెళ్ళి చదువుకోవాలని కుంభరాశి విద్యార్థులకైతే చాలా బాగుండబోతోంది. అయితే ఒక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త అన్నాం కదా. అయితే ఒక ప్రమాదం ఉంది, జాగ్రత్త అన్నాం కదా. ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకునేవారు, ఆలోచన చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసే ముందు మంచి రోజులు అనేవి జాగ్రత్తగా చూసుకొని మీరు టికెట్స్ బుక్ చేసుకోవడం మంచిది. ఎప్పుడు పడితే అప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్స్ బుక్ చేసుకొని మీరు అనవసరమైనటువంటి ఇబ్బందులు తెచ్చుకోవద్దు. ఒక విధంగా మీరు జాగ్రత్త పడడం వల్ల చాలా చక్కగా మీ యొక్క జీవితం బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మరొక విషయానికి వచ్చినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించబోతున్నారు. కాబట్టి వ్యాపార పరంగా బాగుంటుందని కూడా చెప్పుకున్నాం కదా. ఎవరైతే కుంభరాశి వారి పిల్లలు చదువుల్లో ఉన్నారో వారు చాలా బాగా చదువులో రాణిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి పెరగటంతో పాటు రాసే ప్రతి పరీక్షలోనూ విజయం సాధిస్తారు. బిడ్డల ద్వారా ఈ కుంభరాశి వారు సంతోషాన్ని పొందబోతున్నారు. అదేవిధంగా వీరి యొక్క లైఫ్ చాలా చక్కగా టర్న్ అవ్వబోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క బిడ్డల జీవితాన్ని చక్కని అవసరతను ఏర్పరచుకుంటారు. కాబట్టి ముందుకు తీసుకెళ్లడానికి కావలసిన ప్రణాళికను వేసుకుంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బిడ్డల యొక్క జీవితాలతో పాటుగా ఈ కుంభరాశి వారు తమ కెరీర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోబోతున్నారు. అలా వెళ్ళడం ద్వారా మీరు ఆర్థిక పరంగా చాలా అభివృద్ధిని పొందుతారు. కుంభరాశి వారికి ఏ విధమైన మార్పు రాబోతుందో చూసాం కదా. అయితే ప్రమాదం పొంచి ఉంది అని చెప్పుకున్నాం కదా. ఆ ప్రమాదం విషయం కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఈ ప్రమాదాన్ని అధిగమించడం కోసం మీరు చేయవలసింది ఏంటంటే, పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి చదువుకోవడానికి అవసరమైనటువంటి బుక్ సెట్స్ కానీ, పెన్నులు, పుస్తకాలు కానీ ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా విద్యార్థులకు రావాల్సినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి దూరంగా సమసిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారితో షేర్ చేసుకోండి. శుభం.